ఈరోజు హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ కలిసి రావడం చాలా సంతోషంగా ఉంది నాన్నగారు రావాల్సింది అసెంబ్లీ దానివల్ల మేము మాట్లాడతాము రోజు ఒక మంచి దినం మూడు మండలాలలో ప్రతి ఒక్క క్రిస్టియన్స్ మమ్మల్ని కొత్త వాళ్ళైనా మమ్మల్ని ఆదరించి మీ వాళ్ళే మమ్మల్ని చేసుకున్నాను మీ అందరు మమ్మల్ని ఒక్క ఛాన్స్ ఇచ్చి నమ్మి మమ్మల్ని పిలిపించారు థ్యాంక్ యూ ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అన్న చెప్పినట్టే నేను కానీ అన్న కానీ మా ఫ్యామిలీ ఎప్పుడు డెవలప్మెంట్ అయితే ఏదన్నా కానీ ముగ్గురు ఏ కష్టం మన అనంతపురం జిల్లాలో మన గుత్తి మున్సిపాలిటీలో ఈరోజు వంద సంవత్సరాల కార్యక్రమాన్ని దానికి నడుపుకుంటున్న ఈ మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఎమ్మెల్యే ఉమ్మరావతి రామన్న తనటువంటి ఈశ్వర్ గారికి మన కొద్ది మున్సిపాలిటీ తరఫున నీ అభినందన తెలియజేసుకున్నాం ఈశ్వర్ ఇక్కడ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి మా కుటుంబం మీద ప్రేమ చూపించిన మా రెండు వేల ఇరవై నాలుగు లక్షణం మీరు ముందుండి మా మమ్మల్ని కొత్త వాళ్ళైనా ఇదే చేసుకోవడం మీరు ప్రార్థన చేసి మా కుటుంబంలో చేయాలని ఎన్నుకోరు

మీరు గెలిపించినందుకు ఆదరిస్తూ మీ ఎప్పుడూ అభిమానాన్ని పొందుతూ మీకు ఒక సేవకుడుగా ఉంటామని చెప్పి ఈరోజు మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఇలాంటి అవకాశానికి ఈ ప్రతిష్టమైన ఈ కార్యక్రమాలకి మాకు ఆహ్వానించినందుకు మీ అందరికీ ఒక్కడ ఉంటామని